Hello hello
Hello,
hello Gopi Sanathana Sena అండి,
అవునండి.
మాట్లాడొచ్చండి ఒక టూ మినిట్స్?
చెప్పండి సార్.
హలో,
చెప్పండి సార్, వినిపిస్తుందండి.
అంటే ఇప్పుడు నేను క్రిస్టియన్ అండి.
Okay sir.
ఇప్పుడు మామూలుగా యేసు అనేటోడు ఒక అంటే లంజకి పుట్టినోడు కాబట్టి ఇంక మీరు అంటే ఆ వీడియోలో అన్నారు కదా ఇలాగ లంజకి పుట్టినోడు అసలు దేవుడుగా అసలు పనికిరాడు అని చెప్పి.
కాదండి, క్లారిటీగా చెప్పండి, నేను ఏమన్నాను?
అంటే నే నేను వీడియోలు చూసాను, ఫ్రెండ్స్ పంపించారు, ఇట్లా లంజకి పుట్టినోడు మేరీ లంజ, యేసు అనేటోడు లంజకి పుట్టినోడు అన్నారండి.
అవునండి.
అలా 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 పుట్టినోడు అలాంటి మతాన్ని అసలు అలాంటి వాడిని ఎలా పూజిస్తాము, అలాంటి వాడిని దేవుడు ఎలాగ అంటాం అని అన్నారు.
అవును సార్, అవునండి, అవును.
అంటే అలా పుట్టడం అసలు తప్పు కాదు కదా.
ఎలా పుట్టడం?
అంటే సపోజ్ ఇప్పుడు మేరీ అనే అనే ఆవిడ వేరే వాడితో ఇట్లా అంటే ఇట్లా రిలేషన్లోనే పుట్ పుట్టాడు అనుకుందాం యేసు. అలా పుట్టినంత మాత్రాన అతను చెడ్డోడు అయిపోడు కదా.
వాళ్ళమ్మ చెడ్డదవుతుందే?
వాళ్ళ అయ్యి ఉండొచ్చు. మనకి మేరీ దేవ దేవ దేవత అని చెప్పి ఎక్కడ లేదే.
అవును, ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే, వాడు చెడ్డోడు కాకపోవచ్చు, కానీ ఒక లంజకి పుట్టినోడిని తీసుకొచ్చి దేవుడని హిందువులకు సువార్త చెప్పడం నాకు అభ్యంతరం. మీరు పూజించుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ వాడిని తీసుకొచ్చి హిందువులకి వీడిని దేవుడు, వీడిని నమ్మాలి, వీడు పరిశుద్ధుడు, వీళ్ళమ్మ పరిశుద్ధురాలు అని చెప్పి చెప్తున్నారు, అది మాకు అభ్యంతరం.
లేదు లేదు, అదైతే అంటే హిందువులు ఇళ్ళలోకి వచ్చి చెప్పడం అనేది తప్పేలేండి.
అవునండి.
కాకపోతే నేనే నేనే నేనేం చెప్పదలుచుకున్నానంటే అంటే మామూలుగా మీరేమంటారంటే యేసు అనేటోడు ఒక బాస్టర్డ్, అంటే లంజకి పుట్టినవాడు.
అయ్యి మనం అనలేదు సార్, అది ఫస్ట్ అది హిందువులు కానీ భారతీయులు కానీ ఆ మాట అనలే. మొట్టమొదటి గాంధీ యూదులే.
ఆబ్వియస్
యూదులు అంటే వాళ్ళ దేశంలో పుట్టిన యూదులే యేసుని బాస్టర్డ్ అన్నారు.
లేదు ఇప్పుడు మీ ఇప్పుడు ఇప్పుడు మీరు కూడా అదే అంటారు కదా.
అవునండి, మనం అన్న మనంత క్రియేట్ చేసింది కాదు ఇది.
లేదు, క్రియేట్ ఏం చేసింది నేను కాదులేండి అది. I mean Rama సైనికుల నుంచి అక్కడి నుంచి మొదలైందిలేండి అది.
రకరకాల రూమర్స్ ఉన్నాయి.
కాకపోతే
ఇంతకీ మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి?
అంటే అంటే నేనేం మాట్లాడుతున్నానంటే ఒకవేళ అలా పుట్టినా కూడా అది కదా అది కాదు కదా ఇంపార్టెంట్, అతను అంతా ఎట్లా బతికాడు, ఎట్లా ఉన్నాడు, అది కదా ఇంపార్టెంట్.
ఎలా బతికాడండి?
అంటే అప్పటిదాకా ఉన్న సిస్టమ్స్, అప్పటిదాకా వాళ్ళకున్న బాధలు అవన్నీ, అంటే నేను మ్యాజిక్లు అవేమి నమ్మను కానీ బైబిల్లో కొంచెం అంటే
కాదు సార్, ఇప్పుడు ఆయన ఎందుకు నమ్మాలో చెప్పండి. పోనీ సరే, ఆయన వ్యక్తిగత వాళ్ళ అమ్మ పక్కన పెడదాం, ఆయన మనం ఎందుకు నమ్మాలి పోనీ ఏదన్నా చెప్పండి.
అంటే డిఫరెన్సెస్ లేకుండా, డిస్క్రిమినేషన్ లేకుండా అందరూ ఒకలాగా మంచిగా.
ఏం డిఫరెన్స్ లేకుండా?
అంటే ఇప్పుడు అందరూ నమ్మాలని అనట్లేదండి, కాకపోతే అతను ఒక సోషల్ రిఫార్మర్ అండి అక్కడ ఇజ్రాయెల్లో.
ఏంటండి?
ఇజ్రాయెల్లో అతను ఒక సోషల్ రిఫార్మర్ కదా. అంటే ఇప్పుడు మన దగ్గర అంటే వీడియో మ్యారేజెస్ కానీ ఇవన్నీ ఎట్లా జరిగినాయి?
మీ వాయిస్ క్లారిటీ లేదండి, కట్ కట్ అయిపోతుంది.
హలో హలో
కొంచెం మీది క్లారిటీ లేదు వాయిస్, అంటే బ్లూటూత్ ఏమైనా పెట్టుకున్నారా?
హలో ఇప్పుడు ఉందా? ఇప్పుడు వస్తుందండి? హలో, ఇప్పుడు వస్తుందండి?
మాట్లాడండి.
అంటే అక్కడ ఇప్పుడు అక్కడ చాలా ట్రివియల్గా ఉండేది కదండి.
లేదు లేదు, కట్ అయిపోతుందండి, మీ వాయిస్ కట్ అయిపోతుంది.
ఒక్క నిమిషం అండి.
బ్లూటూత్ ఏదైనా పెట్టుకుంటే తీసేయండి సార్, ఒక్కోసారి డిస్టర్బెన్స్.
సరే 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 సరే. ఇప్పుడు వినపడుతుందా అండి?
మాట్లాడండి సార్, మాట్లాడండి.
అంటే అప్పుడు ఆ సొసైటీ ట్రివియల్ సొసైటీ కదండి వాళ్ళందరూ.
లేదు సార్, మీ వాయిస్ కట్ అయిపోతుందండి.
హలో,
చెప్పండి.
ఇప్పుడు వినపడుతుందండి?
ఇప్పుడు బాగానే ఉందండి.
అంటే అది అదొక ట్రివియల్ సొసైటీ కదండి. అంటే చాలా అడు అడవి అంటే కొంచెం అడవుల అడవుల కొడుకులు అక్కడ అందరూ జెరూసలంలోనా లేకపోతే ఇజ్రాయెల్లో నా టైంలో.
అవునండి, అవును.
సో సో వాళ్ళకి ఇప్పుడు మీరు బైబిల్ చూసినా కూడా మొత్తం ఎలా ఉంటాయి, ఇంకా చాలా ఘోరాలు.
మీరు చెప్పింది కరెక్టే సార్, హండ్రెడ్ పర్సెంట్ రైట్. వాళ్ళంతా కొంచెం ఎడ్యుకేషన్ లేని ఆ పాత నిబంధన రాసుకున్నందుకు ఈయన ఒక విప్లవకారు.
ఎడ్యుకేషనే ఎడ్యుకేషనే కదా వాళ్ళకి అసలు మానవత్వమే లేదు అసలు.
అందుకే సార్ వాళ్ళకి ఏంటంటే అదంతా లేదు కాబట్టి ఈయనంతా అక్కడ దాన్ని కొంచెం కరెక్ట్ చేద్దామని చూశాడు, వాళ్ళు ఆయన్ని చంపేశారండి అంతే.
అవునవును
ఆయన దేవుడు కాదండి, వాళ్ళకున్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి ఆయన అక్కడ వాళ్ళని కొంచెం మనసు మార్చడానికి ట్రై చేశారు, వాళ్ళు ఈయన్ని వేసేసారు అంతే.
అంతే కరెక్టే అండి, అది అంతే. కాకపోతే అంటే దాంట్లో అతను ఏం తప్పు ఏం చేయలేదు కదా, అతను ఒక రిఫార్మే చేసి
అతను మన కోసం ఏం చేయలేదండి, మన ప్రజలు ఈ భారతీయుల కోసం అతను చేసింది లేదు, మానవాళికి ఉపయోగపడే కార్యక్రమాలు ఏం చేయలేదు ఆయన.
వాళ్ళు మనుషులే కదా,
అంతే, అంతేనండి, అంతే.
వాళ్ళ మనుషులే. వాళ్ళని కూడా అంటే వాళ్ళ దగ్గర సోషల్ రిఫార్మ్స్ తీసుకొచ్చాడు కదా అతను. అతను మనం తిట్టాల్సిన అవసరం ఏముంది? అతను చెడ్డ పని చేయలేదు.
తీసుకురాలేదండి, ట్రై చేశాడు, తీసుకురాలేదు, ట్రై చేశాడు, ఫెయిల్ అయిపోయాడు. అంటే పాత నిబంధనలు చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయండి.
అవును, పాత నిబంధనలో చెత్త అంతా ఉందండి.
ఆ, ఆ, చెప్తాను సార్. ఉదాహరణకి ఒక స్త్రీని రాళ్లతో వ్యభిచారం
అవును అవును, నాకు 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 ఐడియా ఉందండి, చాలా చెత్త ఉంది పాత నిబంధనలో.
ఆ, ఆ వాటన్నిటిని ఈయన కొంచెం వ్యతిరేకించాడు.
ఉమ్.
ఒరే బాబు, ఇవన్నీ కరెక్ట్ కాదు, ఆ, మీరు కొంచెం ఇవన్నీ తీసేయండి, క్షమిద్దామనే ఉద్దేశంతో, నేను చంపొద్దు క్షమిద్దామనే ఉద్దేశాన్ని తీసుకొచ్చాడు ఆయన.
వ్యతిరేకించాడు. అవును. ఉమ్.
అక్కడ ఒక సోషల్ వర్క్ చేద్దామని చూశాడు, అది ఒక ఫెయిల్ అయిపోయాడు ఆయన.
అవును అవును అవును. ఫెయిల్ అయితే మరి ఇన్ని- ఎంతమంది ఎందుకు వస్తారండి? అంటే అతను ఫెయిల్ అయినా అంటే చచ్చిపోతే ఫెయిల్ అయిపోయినట్టు కాదు కదా.
చచ్చిపోతే కాదండి సార్, ఇప్పుడు ఒక గుర్తుపెట్టుకోండి, ఎవడైనా ఒక పని చేశాడు అంటే, సక్సెస్ అయ్యాడంటే దాని ప్రతిఫలం కూడా అందరూ ఒప్పుకోవాలి.
అతను చచ్చిపోయినా కూడా ఇంత ఇంతమంది ఇంతమందిని ఇట్లా.
చెప్పేదేనండి సార్.
ఉమ్, ఉమ్, చెప్పండి సార్, చెప్పండి.
ఇజ్రాయెల్ దేశంలో ఎవరు కూడా ఆయన చేసింది రైట్ అని నూటికి తొంభై తొమ్మిది మంది ఈ రోజు కూడా అంగీకరించరు. ఆయన ఆయన చెప్పినవన్నీ ఈ రోజు కూడా నూటి తొంభై తొమ్మిది మంది ఆయన వ్యతిరేకిస్తారు అక్కడ యేసుని.
అవునవును
మరి ఆయన సక్సెస్ అయ్యాడని మీరు ఎలా అనుకుంటారు?
అవునవును కరెక్ట్.
నూటి తొంభై తొమ్మిది ఆయన చెప్పింది రైట్ అంటే అప్పుడు ఆయన సక్సెస్ అయినట్టు. ఆయన ఎక్కడ సక్సెస్ అయ్యాడు? మిగతా దేశాల్లో సక్సెస్ అయ్యాడు ఆయన. ఆయన అంటే ఆయన చెప్పింది కాదు, ఆయన శిష్యులు ప్రచారం ద్వారా పాస్టర్లు వ్యాపారం చేసుకుని బతకటానికి సక్సెస్ అయ్యారు అంతే.
అవును. ఉహు.
వాయిస్ మీద మళ్ళీ కట్ అయిపోతుందండి.
లేదు లేదు, నేనేం మాట్లాడలేదండి.
చెప్పండి సార్, చెప్పండి. ఇదండి నా అభిప్రాయం.
ఆ, అంటే ఇప్పుడు దా- ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో కూడా అత అతను తప్పేం లేదు కదండి. మొత్తం అతను మంచిగానే ఉన్నారు, ట్రై చేశాడు, పోనీ ఫస్ట్ ఫెయిల్ అయ్యాడు అనుకుందాం, ట్రై చేశాడు, ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు మీరు మీరు మ- మీరైనా మనస్ఫూర్తి మీరే మీ- మీరైనా మనస్ఫూర్తి చెప్పండి, ఇప్పుడు ఆ ఫస్ట్ టెస్ట్ ఫస్ట్ ఫస్ట్ టెస్ట్మెంట్లో ఉన్న రూల్స్ అన్ని కరెక్టేనా?
అంతేనండి, అంతే, కరెక్టే మీరు చెప్పింది. అవును.
కాదు కదా. వాటిని వ్యతిరేక వ్యతిరేకించాలంటే
కాదండి, అసలు అసలు అదే అవి కల్పించి రాసుకున్న పుస్తకం అండి. ఆ రెండు పుస్తకాలు కూడా కల్పించి రాసుకున్న పుస్తకాలు అయ్యాయి.
ఇప్పుడు ఫస్ట్ టెస్ట్మెంట్ కానీ చూసుకుంటే రూల్స్ అన్నీ ఏదో ఇంకా ఉమ్, కొండ కొండ కొండల్లో పెట్టుకున్న రూల్స్ లాగా ఉంటాయి అవి. అవి కరెక్ట్ కాదు.
అవును సార్. ఇప్పుడు ఆయన దేవుడు, మనకేం సంబంధం అండి? మనకి దేవుడు ఎట్లా అవుతాడు?
ఆ- మన- మనకు దేవుడు కాకపోయినంత మాత్రాన చెడ్డోడు కా అయిపోడు కదా.
ఏంటండి
మనకు దేవుడు కాకపోయిన మా- అంత మాత్రాన అతన్ని తిట్టాల్సిన అవసరం లేదు కదండి.
తిట్టాలి అంటే మరి ఆయన ఒక వ్యభిచార పుత్రుని, ఇప్పుడు సార్ మీరు ఒక నందిని లేకపోతే ఒక బంగారు విగ్రహాన్ని తీసుకొచ్చి ఇది బంగారం అంటే మీరు నమ్ముతారు.
ఉమ్, ఉమ్.
ఒక పెంట ముద్దను తీసుకొచ్చి ఇది బంగారం మీరు కొనాలంటే నమ్ముతారా?
నమ్మనండి.
నాకు అదే ఇక్కడ మాకు అదే ప్రాబ్లం అండి హిందువులకి. ఒక వ్యభిచారం వల్ల పుట్టినోడు ప్లస్ ఆ దేశంలో ఆయన తిరస్కరించి నూట తొంభై తొమ్మిది మంది ఆయన వ్యతిరేకించారు ఆ దేశంలో.
ఉమ్, ఉమ్,
అక్కడ వ్యతిరేకించినోడు జీవితంలో ఫెయిల్ అయిపోయినాడు తీసుకొచ్చి ఇక్కడ గొప్పోడు అని మనకి చెప్తే మనకి మరి వాడు కడుపు మండదా అండి?
ఉమ్.
రాముడు కంటే గొప్పోడా, కృష్ణుడు కంటే గొప్పోడా? ఏం పనులు చేశాడు యేసు వీళ్ళందరికంటే గొప్పోడు అంటానికి? అసలు ఏ విధంగా గొప్పోడు?
ఆ, రా-
ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు?
చెప్పండి?
అంటే ఫిలాసఫీ పరంగా అయితే చేసింది ఏం లేదులేండి.
మరి ఇంకా రాముడు ఉన్నాడండి, మనిషి ఎలా బతకాలి చెప్పాడు. తండ్రి మాట జవదాటకూడదని అడవులకు వెళ్ళాడు, వాళ్ళ భార్యాభర్తలు సుఖంగా జీవి ఎంతో ఆయన ఎన్నో గొప్ప కార్యక్రమం, ఎంతో మంది రాక్షసులు చంపాడు, దేశానికి అరిష్టంగా ఉన్న రాక్షసులు అందరినీ చంపాడు ఆయన.
అవును కరెక్ట్,
ఆయన మానవాళికి ఉపయోగపడే అనేక పనులు చేశాడు.
లేదు కరెక్టే అండి.
ఏ తేం బీకాడండి మానవాళికి ఉపయోగపడే పనులు ఏమున్నాయండి?
అవును
ఒకటి చెప్పండి.
అవునవునండి. కృష్ణుడు లేదు నేను నేను కూడా చదివాను. అంటే కృష్ణుడు కూడా అంటే ఫిలాసఫీ పరంగా చాలా చాలా విషయాలు నేను కూడా చదువుతానండి, చాలా బాగుంటాయి అసలు.
అదే అండి అదే.
కానీ కాకపోతే అంటే అతను హేట్ చేయాల్సిన పని లేదేమో అన్నది నా అభిప్రాయం. అంటే ఓకే అతను అంటే నీ నేను
అంటే ఎందుకు హేట్ చేయాల్సి వస్తుందండి? ఇప్పుడు పనికి మాలినోడిని తీసుకొచ్చి కాదు సార్, ఇప్పుడు
అంటే అతను చెడ్డ వ్యక్తి అయితే కా పనికి పనికి మాలినోడు అంటే అతను అతను ఏమైనా చెడ్డ వ్యక్తి అండి? అంటే అతను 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 ఎవరిని ఇట్లా ఇప్పుడు ఇప్పుడు యెహోవా వచ్చాడండి, యెహోవాని మీరు ఇలా
ఫెయిల్ అయిపోయిన వ్యక్తి అండి, ఏ విషయంలో అతను పాస్ అయ్యాడు మీరు చెప్పండి పోనీ.
అది కాదు సార్, ఇప్పుడు యెహోవాని మీరు తిట్టారండి, తప్పులేదు. యెహోవాని చూ యెహోవా చేసిన పనులన్నీ చూసుకుని అట్లాగే ఉంటాయి.
సార్ సార్ ఇప్పుడు నేను అది కాదండి అడుగు, ఆయన ఏ విషయంలో సక్సెస్ అయ్యాడు, ఆయన గొప్పడని మనం ఎందుకు నమ్మాలి, వీళ్ళు ఎందుకు ప్రచారం చేయాలి దాని గురించి?
ఏంటి
ఇది నా ప్రశ్న. ఒక ఫెయిల్ అయిపోయిన తీసుకొచ్చి వీడు గొప్పోడు, వీడు వీడు నమ్మండి, వీడు పూజించంటే అండి మరి మనం వ్యతిరేకించటం తప్పంటారా?
గొప్ప కాదండి మంచి వ్యతిరేకించ వ్యతిరేకించడం తప్పు.
వ్యతిరేకించకుండా వీళ్ళు చెప్పింది రైట్ అని మనం మౌనంగా ఉంటే మనందరం ఒప్పుకుంటాం కాబట్టి ఈయన దేవుడైనా రేపు పొద్దున్న ప్రచారం చేస్తారు వాళ్ళు. మనం మనం చెప్పాలి, అయ్యా అసలు ఈయన ఇదే అయ్యా, ఈయన బతుకు ఇదయ్యా ఇదయ్యా అని మనం చెప్పాలి. అదే పని చేస్తున్నాను నేను.
కాకపోతే మీరు తిడుతున్నారు కదండి.
అవును, వాడు తిట్టాడు కాబట్టి నేను తిట్టాను, వాడు తిట్టకపోతే నేను ఎందుకు తిడతాను?
ఎవరు తిట్టారండి? హనీ జాన్సన్.
ఎవరిని?
హనీ జాన్సన్ తిట్టాడా?
ఏ పాస్టర్లు హిందూ దేవుళ్ళని తిట్టలేదు చెప్పండి పోనీ.
లేదండి, వాళ్ళైతే తిడతాను, నేను వాళ్ళకే కాల్ చేసి మాట్లాడుతున్నాను.
ఇప్పుడు ఏ పాస్టర్ హిందూ దేవుళ్ళని తిట్టలేదో ఆ పాస్టర్ కొంచెం చూపించండి నాకు ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళు.
నిజమేనండి. కాకపోతే మరి అది కూడా నిజమేలేండి, ఇంకే అందరూ అలాగే ఉన్నారు ఇంకా.
ఇప్పుడు వాడు రాయబట్టే నేను రాయేసానండి, లేకపోతే నాకేం పని అండి, నా పని నేను చేసుకుంటాను శుభ్రంగా ఇంట్లో కూర్చొని. నాకైనా పనులు ఉంటాయి, మా పనులు మేము చేసుకుంటాం. ఇప్పుడు
మీరు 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 ముందు క్రిస్టియన్ క్రిస్టియన్ అంట కదండి?
అవునండి అవును.
పాస్టరా మీరు ముందు?
అంటే పెద్ద పాస్టర్ కాదు, ఏదో అసిస్టెంట్గా చేశాను ఒక పాస్టర్ దగ్గర.
Okay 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 okay
అట్లా అండి, అట్లా వాక్యం నేర్చుకున్నాను
ఓకే ఓకే. అంటే అంటే ఏ జిల్లా అండి మీది?
అంతే. ఏంటండి?
ఏ ఏ జిల్లా మీది?
మాది పెంతెకోస్తు
జిల్లా జిల్లా
జిల్లా, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్.
ఓకే ఓకే, తెలంగాణనా?
తెలంగాణ అండి, హైదరాబాద్.
ఓకే, సరే సరే అండి, thanks అండి.
సరే సార్, ఓకే. రైట్.